పవర్ స్టార్ అభిమానుల కబంధహస్తాల మధ్య బన్నీ టీజర్ నలిగిపోతుందంటూ గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో వార్తలు హల్చల్ చేస్తున్నాయి. బన్నీ టీజర్ కు పవర్ స్టార్ అభిమానులకు సంబంధం ఏమిటన్నదే ఇప్పుడు అస్సలు ప్రశ్న. Duvvada Jagannadham టీజర్ ను యూట్యూబ్ లో విడుదల చేశారు నిర్మాత దిల్ రాజు. సహజంగా ఏ పెద్ద హీరో టీజర్ లేక ఫస్ట్ లుక్ వస్తుందంటే ఆ హీరో అభిమానులు అటెన్షన్ లో ఉంటారు. వీలైనన్ని సార్లు టీజర్ ను చూస్తారు. లైక్స్ ఎలా కొట్టాలో తెలిసిన అభిమానులు లైక్స్ కొట్టేస్తారు. పెద్ద హీరో టీజర్ దేనికైనా లైక్స్ వంద ఉన్నాయనుకోండి, డిస్లైక్స్ పది ఉండడం సహజం. కానీ డీజేకి డెబ్బై ఆరు వేలు లైక్స్ ఉంటే అరవై వేలు డిస్లైక్స్ ఉండడం సినీ మేధావులను సైతం ముక్కును వేలేసుకునేలా చేసింది. లైక్స్ పర్సంటేజ్ ప్రకారం చూస్తే లైక్ చేసిన వారిలో పోలిస్తే ఎనభై శాతం డిస్లైక్ చేశారు. దీంతో బన్నీ అభిమానులు కంగారు పడ్డారు. దీనికి పవర్ స్టార్ అభిమానులే కారణం అంటూ కామెంట్స్ రూపంలో బదులిచ్చారు. పవర్ స్టార్ అభిమానులు ఎందుకు ఊరుకుంటారు చెప్పండి, మీ టీజర్ బాగాలేకపోతే మా మీద పడితే ఏం ఉపయోగం అని బదులిచ్చారు. బన్నీకి ఈ వింత ఏమిటో, దీనికి కారణం ఏమిటో ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఇటీవల ఓ ఫంక్షన్ లో పవర్ స్టార్ పై బన్నీ చేసిన వ్యాఖ్యలే దీనికి కారణంగా కనిపిస్తోంది. నిజానికి ఆ ఫంక్షన్ లో బన్నీ అంతగా స్పందించాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ అభిమానులు మెగా ఫంక్షన్స్ లో తమ అభిమానాన్ని చాటుకుంటూ పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తుంటారు. దానిలో తప్పేమిటో అర్థం కాలేదు. బన్నీ మాత్రం ఇలా ప్రక్కవారి ఫంక్షన్లలో ఈ అరుపులేంటి అని తన అభ్యంతరాన్ని నిరభ్యంతరంగా తెలియజేశాడు. ఇక ఆ రోజు నుంచే పవర్ స్టార్ బన్నీ అభిమానుల మధ్య అగాధం ప్రారంభమైంది. దానిలో భాగమే ఈ టీజర్ కు వచ్చిన డిస్లైక్స్. ఇలా డిస్లైక్స్ కొట్టుకుంటూ పోతే టీజర్ కు వ్యూస్ కూడా తక్కువగానే వస్తాయి. చూద్దాం బన్నీ తను చేసిన పనిని సరిదిద్దుకుంటాడో, అల్లువారికి ఆ అవసరం లేదు అని సరిపుచ్చుకుంటాడో.